Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre. చూసేయండి ఫ్రెండ్స్, ఫీడింగ్ టాప్స్ అండి, ఫ్రాక్స్, టాప్స్ కాదు, ఫీడింగ్ ఫ్రాక్స్. చూడండి, ఇక్కడ కుచ్చులు కనిపిస్తున్నాయి కదా నడుము దగ్గర, ఇక్కడ జిప్ ఉంది. ఫీడింగ్ ఫ్రాక్స్ ఫ్రీ సైజ్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, 9959371495కి. కలర్స్ ఉన్నాయండి. ఇంకా ఫీడింగ్ ఫ్రాక్స్ ఫ్రీ సైజ్ అండి. చూసేయండి ఫ్రెండ్స్, కలర్స్. స్టాక్ వచ్చేసిందండి. మళ్ళీ ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి శారీ ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే ఇంతకుముందు కూడా అప్లోడ్ చేసాము, స్టాక్ అయిపోయింది, మళ్ళీ ఆర్డర్ చేశారు జనాలు, మన కస్టమర్స్ కాబట్టి మళ్ళీ తెప్పించామండి. ఓన్లీ 300 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, కేవలం 300 మాత్రమే. చూసేయండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కాస్ట్ కాదండి, 300కి శారీతో ఇచ్చేస్తున్నాం కాబట్టి. చూసేయండి ఫ్రెండ్స్, ఇవన్నీ చిన్నపిల్లలకి లంగా జాకెట్లు అండి, అంటే లంగా ఓణీలు. చూసేయండి, ఫోటోలు ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది. ఇవి పెద్ద అమ్మాయిలే అండి. వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్ద సైజు చూడండి, సేమ్ యాస్టీజ్గా ఫోటోలో ఎలా ఉందో అలాగే మనకు నీట్గా వచ్చేస్తుంది. కలర్స్ ఉన్నాయండి వీటిలో కూడా, చాలా స్టాక్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ బ్యాగ్ మొత్తం స్టాకే అనమాట. ఫ్రాక్స్ ఉన్నాయి, మామూలుగా శారీస్ కూడా తక్కువ రేట్లో ఇంకా ఉన్నాయండి. ఇవి వచ్చేసి 300 అండి, డైలీ శారీస్, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇందాకే నెంబర్ చెప్పాము కదండి, వాట్సాప్ చేయండి, గూగుల్ పే చేయండి క్యాష్ అదే నెంబర్కి. ఏంటంటే మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ పంపించేస్తామండి. టాప్స్ మాత్రం చాలా బాగున్నాయండి, ఫ్రాక్స్ టాప్స్ చూసేయండి ఫ్రెండ్స్. శారీస్ అయితే ఇంకా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయింది చూడండి, ఇలా ఉన్నాయి కాబట్టి. ఇంకా టాప్స్ అండి ఇవి వచ్చేసి చూసేయండి ఫ్రెండ్స్, 290 అండి ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ అవే అండి. ఇంకా ఒకటొకటి చూపించడానికి మనకు వీడియో లెంత్ ఎక్కువ అవుతే మళ్ళీ మీరు చూడరు కదా. ఇంకా వేరే లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి, 1000కి 3 పీస్ సెట్ అండి. అది వచ్చేసి మీకు రేపు అప్లోడ్ చేస్తాను. చూసేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయడం మర్చిపోకండి. చూసేయండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఫీడింగ్ ఫ్రాక్స్ వచ్చేసి మంచిగా డల్ కలర్లో ఉన్నాయండి. ఎందుకంటే పిల్లలకు పాలిచ్చే తల్లులు కాబట్టి మీకు ఇట్లా డల్ కలర్స్ ఉంటే మీకు తొందరగా దాంట్లో కనిపించదు కాబట్టి చూసేయండి ఫ్రెండ్స్. శారీస్ కూడా చూసేయండి. ఏంటంటే మనకి శ్రావణ మాసం ఎండింగ్ కాబట్టి ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నామండి. చూసేయండి, ఏది కావాలైనా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, లేదంటే మాకు కాల్ చేసినా అన్నీ మళ్ళీ వీడియో కాల్లో చూపిస్తామండి. చూసేయండి ఫ్రెండ్స్, thank you. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నమస్తే.